అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 29వ భాగం. రచయిత సంధ్య గారు. రే రామ్ అన్నాడు సత్య. చెప్పండి సార్ అన్నాడు రామ్. చెప్పేస్తాను ఫోన్ పెట్టరా అన్నాడు. ఇంకా లేవలేదు కదా అన్నాడు నవ్వుని దాస్తూ. రే ఈడియట్ అని ఫోన్ కట్ చేశాడు రామ్. నవ్వుతూ ఉన్నాడు సత్య ఫ్రస్ట్రేషన్ చూసి. ఎందుకు రావని అలా ఏడిపిస్తావన్నారు సావిత్రమ్మ గారు. హహా నాది అదేదో సరదాగాలే అని అన్నాడు నవ్వుతూ. సరేలే అన్నారు ఆవిడ కూడా నవ్వేస్తూ. ఇక్కడ సత్య ఫోన్ కట్ చేసి పక్కన చూశాడు. చిన్నపిల్లలా నిద్రపోతోంది శాంతి. నవ్వుతూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని దగ్గరకు తీసుకొని లవ్ you రా అన్నాడు. లవ్ you సత్య అన్నది. లేచావా అన్నాడు. హా ఫోన్ సౌండ్కి అన్నది. అవునా గుడ్ మార్నింగ్ అన్నాడు. మార్నింగ్ సత్య, అత్తయ్య వాళ్ళు వచ్చారా అన్నది. లేదు వంశ్ దగ్గర ఉన్నారన్నాడు. అవునా సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అన్నది మెల్లిగా లేస్తూ. అప్పుడు చూసుకుంది ఒంటి మీద ఏం లేవని. సత్యని నవ్వుతూ చూస్తున్నాడు. సత్య ముందు నువ్వు వెళ్ళు అన్నది. నో అన్నాడు. ప్లీజ్ సత్య అన్నది. ఎందుకు అమ్మడు సిగ్గు, నేను చూడని ప్లేస్ ఏం లేదు కదా అన్నాడు అదే స్మైల్ని మెయింటైన్ చేస్తూ. చీ పో సత్య ప్లీజ్ అన్నది. నో బేబీ అని లేచి టవల్ చుట్టుకొని శాంతిని లిఫ్ట్ చేశాడు బెడ్షీట్తో సహా. ఏం చేస్తున్నావన్నీ అన్నది. కలిసి ఫ్రెష్ అవుదాం అన్నాడు. నో సత్య నాకు ఓపిక లేదు అన్నది. చూద్దాం అని వాష్రూమ్లో ఆమెను దింపి షవరాన్ చేశాడు. ఆ వాటర్కి సత్య చేసిన గాయాలు మండి ఉస్ అన్నది. ఏమైందని ఒక్కసారి చూసి ఓ సారీ మా అన్నాడు హక్ చేసుకొని. ఎందుకు సారీ అన్నది. నిన్ను ఇబ్బంది పెట్టాను కదా అన్నాడు. అలాంటిదేమీ లేదు అన్నది శాంతి. అవునా అని మెల్లిగా ఆమె పెదాలు అందుకున్నాడు. ఒక గంటకి ఫ్రెష్ అయి వచ్చారిద్దరు. శాంతి సత్యని తిడుతోంది. సత్య నవ్వుతూ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. హే డ్రెస్ వేసుకో ముందు అన్నది శాంతి. నువ్వు ఇస్తేనే వేసుకుంటాను అన్నాడు సత్య. ఇన్ని రోజులు ఏం చేశావన్నది. ఇన్ని రోజులు వేరు ఇప్పుడు వేరు, ఇవ్వరా ప్లీజ్ అన్నాడు. ఫోన్ పక్కనే పెట్టి సరే అని డ్రెస్ ఇచ్చి నేను కిందకు వెళ్తున్నా అన్నది. నేను వస్తాను అన్నాడు. సరే అని కిందకి వెళ్ళారు ఇద్దరు. అప్పటికే ఇల్లు క్లీన్ చేసి ఉండడంతో దేవుడి దగ్గర దీపం పెట్టి దండం పెట్టుకుంది శాంతి. శాంతి కిచెన్లోకి వెళ్తుంటే శాంతి అన్నాడు సత్య. చెప్పండి అన్నది. ఎలాగో లంచ్ టైం అయింది కదా, నేను బిర్యానీ ఆర్డర్ పెట్టాను, నువ్వేం కష్టపడకు అన్నాడు. అవునా అని సరే ఈలోపు కాఫీ తెస్తానని కిచెన్లోకి వెళ్ళింది. ఇద్దరికి కాఫీ తీసుకొని వచ్చింది శాంతి. కాఫీ తీసుకొని తాగుతూ thanks రా అన్నాడు. శాంతి నవ్వుతూ లక్ష్మికి ఫోన్ చేసింది. అప్పుడే లంచ్ చేసి ఉండడం హాల్లో ఉన్న లక్ష్మి లిఫ్ట్ చేసి చెప్పు శాంతి అని అన్నది. ఏం చేస్తున్నావు, తిన్నావా అన్నది శాంతి. మీలా ఇప్పుడు లేచాను అనుకుంటున్నావా ఏంటి అన్నది లక్ష్మి నవ్వుతూ. లక్ష్మి అన్నది శాంతి సిగ్గుపడుతూ. ఆహా ఏం చేస్తున్నారన్నది. ఏం లేదు కాఫీ తాగుతున్నావు అన్నది. అవునా మరి లంచ్ అన్నది. అదే ఆర్డర్ పెట్టారు సత్యగారు అన్నది. అవునా అని ఇంకా ఏంటి ఎలా ఉంది నీ హెల్త్ అన్నది. గుడ్, ఆంటీ వాళ్ళు రేపు వస్తారు అన్నది లక్ష్మి. ఏ ఈవినింగ్ రావచ్చు కదా అన్నది శాంతి. పనుందిలే, అయినా మీరు ఎంజాయ్ చేయాలి కానీ ఇలా ఆంటీ అంకుల్ ఉంటే ఎలా అన్నది లక్ష్మి స్లోగా. లక్ష్మి ఏంటి ఆ మాటలు అన్నది.
ఆహా సరేలే ఉంటాను అన్నది లక్ష్మి. అని అన్నయ్య జాగ్రత్త వదిన అన్నది లక్ష్మి నవ్వుతూ. బాయ్ అని ఫోన్ కట్ చేసి పక్కన పెట్టేసింది. శాంతి మొహంలో ఎక్స్ప్రెషన్స్ మారడం చూసి ఏమైందిరా అన్నాడు సత్య దగ్గరకు తీసుకొని. ఏమవుతుంది, నీ చెల్లి ఏడిపిస్తోందన్నది. ఏమని అన్నాడు సత్య. శాంతి ఆహా సిగ్గుపడుతున్నావా అన్నాడు. శాంతి సైలెంట్గా ఉంది. డోర్ బెల్ మోగడంతో లేచి వెళ్ళాడు సత్య. పార్సిల్ తీసుకుని వచ్చి రా శాంతి అన్నాడు. ఇద్దరూ కలిసి టేబుల్ దగ్గర కూర్చొని తెచ్చిన పార్సిల్స్ని ప్లేట్లో పెట్టుకొని ఇద్దరూ తింటూ మాట్లాడుతూ ఉన్నారు. సత్య అత్తయ్య వాళ్ళు రావడం లేదు అన్నది శాంతి. ఏ అన్నాడు. ఏమో నీ చెల్లి ఏదంటే అదే కదా అంటుంది అని అన్నది. సత్యకు అర్థమైంది వాళ్ళకి ప్రైవసీ కోసమే అని. సైలెంట్గా ఇద్దరు తిన్న తర్వాత అన్ని క్లీన్ చేసి వచ్చింది శాంతి. కాసేపు రెస్ట్ తీసుకోరా అన్నాడు సత్య. మీరు కూడా రండి, అత్తయ్య వాళ్ళు ఎలాగో అప్పుడే రారు కదా అన్నది. సరే పద అని ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్ళిన తర్వాత పడుకున్నారు. ఈవినింగ్ ఎప్పటికో మెలకు వచ్చింది సత్యకి. శాంతి ఇంకా పడుకుని ఉండడం చూసి ఫ్రెష్ అయ్యి వంశ్కి ఫోన్ చేశాడు. వంశ్ లిఫ్ట్ చేసి చెప్పు ఏం చేస్తున్నావు అన్నాడు. నథింగ్ రా, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. నేనేం చేయడం లేదు కానీ ఏంటి ఫోన్ చేశావన్నాడు. ఏం లేదు, అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారు అని అన్నాడు. రేపు మార్నింగ్ వస్తారా అన్నాడు వంశ్. సరేలే లక్ష్మి ఏం చేస్తుంది అన్నాడు. ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది అన్నాడు. అవునా, ఎలా ఉంది తనకిప్పుడు అన్నాడు. గుడ్ అన్నాడు వంశ్. ఇంతకీ తిన్నారా లేదా అన్నాడు. ఆ తిన్నాం అన్నాడు సత్య. సరే మరి శాంతి ఏం చేస్తుందన్నాడు. తను రెస్ట్ తీసుకుంటుందన్నాడు. అవునా సరేలే అని మళ్ళీ ఎప్పుడు డ్యూటీలో జాయిన్ అవుతావన్నాడు వంశ్. 1 వీక్లో అన్నాడు సత్య. కొన్ని రోజులు బయటికి వెళ్ళిరండిరా అన్నాడు వంశ్. చూస్తాను ఈ మధ్యలో ఏమైనా కుదిరితే అని అన్నాడు. సరే ఇంకా నేను ఉంటాను అని అన్నాడు వంశ్. సరేరా అని ఫోన్ పెట్టేసి సత్య తన సీనియర్ ఆఫీసర్కి ఫోన్ చేశాడు. 10 days leave కావాలి అన్నాడు. ఎందుకో అన్నాడు అతను కూడా ఫ్రెండ్ అవడంతో. ప్లీజ్ రా, కొత్తగా పెళ్ళైంది అర్థం చేసుకో అన్నాడు సత్య. అతను నవ్వుతూ సరేలే లీవ్ ఇచ్చానులే అన్నాడు. Thanks రా, ఇంపార్టెంట్ అయితే ఫోన్ చేయి లిఫ్ట్ చేస్తాను అన్నాడు సత్య. ఓకే అని అతను పెట్టేసిన తర్వాత సత్య కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసుకొని తీసుకొని వచ్చి శాంతిని లేపి ఇచ్చాడు. మీరు చేశారా అన్నది శాంతి. ఏ నేను చేస్తే తాగవా అన్నాడు. అయ్యో అలా అని ఏం కాదు, లేపితే నేనే చేసేదాన్ని కదా అన్నది శాంతి. ఏం అవ్వదులే తాగు అన్నాడు సత్య. సరే అని తాగుతూ సూపర్ అన్నది. Thanks madam అన్నాడు నవ్వుతూ సత్య. శాంతి కూడా నవ్వుతూ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది. ఇద్దరి కోసం ఫ్రైడ్ రైస్ చేసుకొని తీసుకొని వెళ్ళింది శాంతి. ఆర్డర్ పెట్టేవాడిని కదా అన్నాడు సత్య. రోజు ఆర్డర్ పెడతావా ఏంటి అన్నది తినిపిస్తూ. హహా రోజు ఎందుకు పెడతాను, అమ్మ వండుతుంది కదా అన్నాడు నవ్వుతూ.
ఇద్దరూ సరదాగా మాట్లాడుతూ భోజనం కంప్లీట్ చేశారు. ఇక్కడ లక్ష్మి వాళ్ళు కూడా భోజనం చేసి అలా కాసేపు గార్డెన్లో తిరిగి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. వంశ్ లక్ష్మికి ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసుకున్న తర్వాత లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. లక్ష్మి కూడా సైలెంట్గా పడుకుంది. ప్రశాంతంగా ఇద్దరు నిద్రపోయారు. Next day morning Satya parents tiffin చేసి ఇంటికి వెళ్ళారు. అప్పటికే శాంతి లేచి ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెట్టింది. రమాగారు శాంతిని చూసి గుడ్ మార్నింగ్ రా అన్నారు. గుడ్ మార్నింగ్ అత్తయ్య గారు అన్నది శాంతి. సత్య ఎక్కడా అన్నారు. ఇంకా లేవలేదు అత్తయ్య, నేను టిఫిన్ ప్రిపేర్ చేసి కాఫీ పట్టుకొని వెళ్తున్నా, ఇప్పుడే మీరు కూడా వచ్చారు కదా, ఉండండి అని కిచెన్లోకి వెళ్ళి నలుగురికి కాఫీ పెట్టుకొని వచ్చి ఇద్దరికి ఇచ్చింది. సరే నువ్వు వెళ్ళు అన్నారు రమాగారు. అలాగే అత్తయ్య గారని పైకి వెళ్ళింది సత్య. ఇంకొని పడుకుని ఉండడంతో లేపి కాఫీ ఇచ్చింది. గుడ్ మార్నింగ్ రా అన్నాడు సత్య. గుడ్ మార్నింగ్ అండి, అత్తయ్య వాళ్ళు వచ్చారు అని అన్నది శాంతి. అవునా, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తానని కప్ పక్కన పెట్టేసి వాష్రూమ్లోకి వెళ్ళాడు సత్య. శాంతి బ్లాంకెట్ని ఫోల్డ్ చేసి రూమ్ సర్ది సత్యకి డ్రెస్ తీసి పెట్టి కప్స్ తీసుకొని బయటకు వెళ్ళింది. కప్స్ అన్నీ క్లీన్ చేసి వచ్చి రమ వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన సత్య గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్ డాడ్ అని అన్నారు. గుడ్ మార్నింగ్ నాన్న అన్నారు ఇద్దరు. రండి టిఫిన్ చేద్దామన్న శాంతి. మేము తినే వచ్చామమ్మా, మీరు తినేసేయండి అన్నారు. అలాగే అని ఇద్దరు వెళ్ళారు డైనింగ్ టేబుల్ దగ్గరికి. శాంతి ఇద్దరికీ పెట్టి కూర్చొని తను తిన్న తర్వాత అన్నీ కిచెన్లో సర్ది నలుగురికి కాఫీ తీసుకొని వచ్చింది. శాంతి కాఫీ తీసుకొని ఈవినింగ్ మీ ఇంటికి వెళ్ళాలి, రెడీ అవ్వండి అని అన్నారు రమాగారు. అలాగే అత్తయ్య అన్నది శాంతి. మళ్ళీ ఎప్పుడు రావాలిమా అన్నాడు సత్య. ఎందుకురా అన్నారు. అంటే మళ్ళీ నాకు ఎప్పటికి లీవ్ దొరుకుతుందో ఏమో అని తెలియదు కదా, చిన్న ట్రిప్ ప్లాన్ వేద్దామని అన్నాడు. ఎల్లుండి వచ్చేయండి అన్నారు. సరే మేము ఎల్లుండి ఈవినింగ్ స్టార్ట్ అవుతామన్నాడు. అలాగే అన్నారు రమాగారు. కాసేపు అలా కూర్చున్న తర్వాత లంచ్ టైం అవ్వడంతో రమాగారు కిచెన్లోకి వెళ్తే వెనకే శాంతి వెళ్తుంది. నువ్వేంటి ఇక్కడ అన్నారు ఆవిడ. అది అత్తయ్య నేను హెల్ప్ చేస్తాను అన్నది. ఏం వద్దు, కొన్ని రోజులు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నారు. పర్వాలేదు అత్తయ్య అన్నది. చెప్పాను కదా వెళ్ళి రెస్ట్ తీసుకోమని అన్నారు. సైలెంట్గా రూమ్లోకి వెళ్ళింది సత్య. శాంతిని చూసి ఏంటి అప్పుడే వచ్చావన్నాడు. అత్తయ్య వెళ్ళమని చెప్పారు అన్నది. అవునా అన్నాడు దగ్గరకు తీసుకొని. అబ్బా ఏంటిది అన్నది. నాకు ఇలా ఇష్టం అన్నాడు. ప్లీజ్ కింద అత్తయ్య వాళ్ళు ఉన్నారు వదులు అన్నది. అమ్మ పంపిందని చెప్పావు కదా ఏం కాదులే అని తనని అల్లుకుపోయాడు. ఇక్కడ రామ్ వంశ్ ఆఫీస్కి వెళ్ళారు. లక్ష్మి ఆద్య సావిత్రమ్మ గారి ఇంట్లో ఉన్నారు. లక్ష్మిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు సావిత్రమ్మ గారు. ఆద్య ఆఫ్టర్నూన్ టైంకి వండి క్యారేజ్ పంపిస్తుంది. ఆద్య ఇద్దరికి వాళ్ళకి క్యారేజ్ పంపిన తర్వాత ముగ్గురు తిని కాసేపు రెస్ట్ తీసుకుని లేచేసరికి వంశ్ రామ్ ఇద్దరు వచ్చేసారు. ఏంటి అప్పుడే అన్నది లక్ష్మి. నిన్ను చూడకుండా ఉండలేకున్నానురా, చాలా కష్టం మహా అన్నాడు హగ్ చేసుకుని. అబ్బా మీరు మరీ, నువ్వు వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను కిందకి వెళ్తున్నా అన్నది. నేను వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం, కంగారేం లేదు అన్నాడు. ఇక చెప్పినా వినడని అర్థమయ్యి అక్కడే కూర్చుంది డ్రెస్ తీసిపెట్టి. వంశ్ ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి వేసుకుని వచ్చి తల దువ్వుకొని పద అన్నాడు. ఎవరిని పడేయాలని ఇంత అందంగా రెడీ అయ్యావు అన్నది లక్ష్మి. ఆ ఎంత మాట మహా అన్నాడు. లేకపోతే ఇప్పుడు నువ్వు ఇంత అందంగా రెడీ అవ్వాలా అన్నది. నువ్వే కదరా నాకు డ్రెస్ ఇచ్చింది అన్నాడు. ఇస్తే మాత్రం పెద్ద పెళ్లి కొడుకులా రెడీ అయ్యి వచ్చావు అన్నది. ఇప్పుడు ఏం చెయ్యాలి మహా అన్నాడు వంశ్. ఏం వద్దని జుట్టు చెరిపేసి పద అన్నది. రాక్షసి అన్నాడు వెనకే వెళ్తూ. అవును అన్నది మూతి తిప్పుతూ. నిన్ను అని రెండు చేతులతో ఆమెని ఎత్తుకున్నాడు. ఎందుకు ఇప్పుడు నన్ను ఎత్తుకున్నావు అన్నది లక్ష్మి. నువ్వు నడిస్తే నాకు కాళ్ళు నొప్పొస్తున్నాయి కాబట్టి అన్నాడు. అబ్బో నా మీద ప్రేమ లేక నీ బేబీ మీదనా అని అన్నది. ఇద్దరి మీద అన్నాడు ఆమె నుదుటన ముద్దు పెడుతూ. అన్నది. తీసుకొని వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టాడు వంశ్. లక్ష్మి నీ కాఫీ తెస్తాను అన్నది. ఆ శాంతమ్మ ఉంది కదా అన్నాడు వంశ్. అబ్బా ఒక కాఫీకి నేనేం అరిగిపోన్లే అని అన్నది లక్ష్మి. సరేలే పో అన్నాడు. 3 కాఫీలు తీసుకొని వచ్చి సావిత్రమ్మ గారికి ఇచ్చి తను తీసుకొని వంశ్కి ఇచ్చింది. ఒకటే అన్నావు అన్నాడు. అబ్బా చూడండి అమ్మమ్మ అని అన్నది లక్ష్మి. తనని ఇబ్బంది పెట్టకురా అన్నారు ఆవిడ. అయినా నువ్వు తెచ్చుకున్నావేంటి అన్నాడు. ప్లీజ్ చాలా రోజులైంది అన్నది. వద్దు అన్నాడు. ప్లీజ్ ప్లీజ్ అన్నది. ఓకే ఆగు అని కప్ తీసుకొని కొంచెం సాసర్లో పోసి ఇచ్చాడు. ఇది తొండి అన్నది. అయితే వద్దా అన్నాడు. నిన్ను అని అది తీసుకొని తాగుతోంది. ఇంతకీ రామ్ ఎక్కడా అన్నారు సావిత్రమ్మ గారు. వాడు వచ్చాడు నాతో మరి అని అన్నాడు వంశ్. అవునా సరేలే, రెస్ట్ తీసుకుంటున్నాడేమోలే, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అన్నారు సావిత్రమ్మ గారు. ఇక్కడ రామ్ ఆఫీస్ నుంచి వచ్చి డైరెక్ట్గా తన రూమ్లోకే వెళ్ళాడు. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన ఆద్య శారీ కట్టుకొని చూసి డోర్ని లాక్ చేసి వెనకగా వెళ్ళి హక్ చేసుకున్నాడు. అబ్బా కుమార్ ఏంటిది వదులు అని అన్నది. బాగున్నావని పట్టుకున్న బంగారం అన్నాడు ముద్దు పెడుతూ. హా ఇప్పుడే బాగా కనిపిస్తానా నీకు అన్నది. అవును చూడు ఎంత బాగుందో ఇది అన్నాడు నడుమును చూపిస్తూ. కుమార్ వదులు అన్నది సిగ్గుపడుతూ. వదలడానికి కాదురా పట్టుకున్నది అన్నాడు. అసలు ఏంటి నువ్వు, కింద అన్నయ్య వాళ్ళు వెయిట్ చేస్తున్నారన్నది. వాడికి తెలుసులే నువ్వేం కంగారు పడుకో అన్నాడు రామ్. నా మాట విను రామ్ ప్లీజ్, నేను ఇప్పుడు ఏం మాత్రం వినను అన్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నది. ప్లీజ్ అన్నాడు. ఇంకేమంటుంది, సైలెంట్ అవుతుంది. కానీ రామ్ నవ్వుతూ కాసేపు ముద్దు ముచ్చట్లు అయిన తర్వాత ఆద్యని వదిలాడు. నిన్ను అని రామ్ని తిట్టుకొని లంచ్ టైంకి కిందకు వెళ్ళాడు. అప్పటికే శాంతమ్మ అందరికీ పెడుతోంది. ఏంట్రా లేట్ అన్నాడు వంశ్ అల్లరిగా. రామ్ నీరేయ్ నీకు తెలిసే అడిగితే చాలా బాగోదన్నాడు తల వెనక రబ్ చేసుకుంటూ. వంశ్ నవ్వుతూ తింటూ ఉన్నాడు. లక్ష్మి ఇద్దరిని చూసి ఏంటి మీ ఇద్దరు సీక్రెట్స్ మాట్లాడుతున్నారా అన్నది. అలా ఏం లేదు మహా అన్నాడు. నువ్వు తిను ముందు, నువ్వు ఎప్పుడూ ఇంతే శ్రీ అని సైలెంట్గా భోజనం చేస్తోంది లక్ష్మి. అందరూ తిన్న తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకొని పడుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ సత్య శాంతి కలిసి భోజనం చేసి స్టార్ట్ అయ్యారు. వీళ్ళు వెళ్ళేసరికి ఎదురు చూస్తూ ఉన్నారు శాంతి వాళ్ళ అమ్మా నాన్న. ఇద్దరు కార్ దిగి వచ్చేసరికి గుమ్మంలోనే ఆపేసి హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి తీసుకొని వెళ్ళారు. సత్య కూర్చున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళి స్నాక్స్ తీసుకొని వచ్చారు ఈశ్వరి గారు. అత్తయ్య అవి అన్ని నేను తినలేను అన్నాడు సత్య. కొద్దిగా తీసుకో బాబు అన్నారు మూర్తిగారు. శాంతిని చూశాడు. చిన్న ప్లేట్ తెచ్చి అందులో ఉన్న ఐటమ్స్ ఒక్కొక్కటి పెట్టించింది. ఎన్ని తీసినా ప్లేట్ ఫుల్గానే ఉంది అనుకొని ఇంకా వద్దు అంటే వాళ్ళు ఫీల్ అవుతారని తింటున్నాడు. నువ్వు కూర్చో అని ఆ ప్లేట్ చేతిలో పెట్టారు ఈశ్వరి గారు. మా అన్ని నేను ఎలా తింటాను అని మూర్తి గారికి ఇచ్చి తను తింటూ అమ్ము నువ్వు కూర్చో అని అన్నది. నేను వంట చేస్తాను అన్నారు అత్తయ్య. అప్పుడే కంగారు ఎందుకు కూర్చోండి అన్నాడు సత్య. పర్వాలేదు బాబు అన్నారు ఈశ్వరి గారు. కాసేపటికి ఈశ్వరి గారు లేచి కిచెన్లోకి వెళ్ళి వంట స్టార్ట్ చేశారు. వంట అంతా అయిన తర్వాత కాసేపు కూర్చొని భోజనం టైంకి బాబు రండి డిన్నర్ టైం అయింది అన్నారు సత్య. వెళ్తే శాంతి వెనక వెళ్ళింది. సత్య ఒక్కడే కూర్చుంటే అదేంటి మామయ్య మీరు రండి అన్నాడు. పర్వాలేదు మీరు తినండి అన్నారు. మీరు వస్తే తింటాను లేకపోతే నాకు వద్దు అని అన్నాడు. అయ్యో బాబు అలా ఎందుకు అని అంటూ ఆయన కూడా పక్కనే కూర్చున్నారు. శాంతి ఇద్దరికీ వడ్డించింది. మీరు కూడా కూర్చోండి అన్నాడు సత్య. మీరు తినండి సత్యగారు అన్నది శాంతి. నేను చెప్పించేయడం నేర్చుకో అమ్మా కాస్త అన్నాడు చిరుకోపంగా. అమ్మ కూర్చో అని తను కూర్చుంది. ఏం అనుకోకండి మావయ్య, మనం కలిసి తినేది నైట్ టైంలోనే అప్పుడే కదా, ఇప్పుడు కూడా వాళ్ళు ఒంటరిగా తినడం ఎందుకు అందుకే అని అన్నాడు సత్య. నేనేం తప్పుగా అనుకోను బాబు, మీ అత్తయ్యకి ఎప్పుడు చెప్పినా వినదు నా మాట అన్నారు ఆయన కూడా నవ్వేస్తూ. అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి అత్తయ్య, మాకు ఉన్న కాస్త టైంలో మీతో ఉన్నట్లు మాకు ఉంటుంది కదా అన్నాడు సత్య. అలాగే బాబు అన్నారు ఆవిడ. భోజనం చేసిన తర్వాత కాసేపు అలా వాక్ చేసి రూమ్కి వెళ్ళిపోయాడు సత్య. శాంతిని వాళ్ళమ్మ శారీ కట్టి పువ్వులు పెట్టి పాల గ్లాస్ ఇచ్చి పంపించింది. సత్య శాంతిని చూసి ఏంటి ఇంకా కొత్తగా అన్నాడు. సత్య అన్నది కోపంగా. హహా సరదాగా అన్నానులే అని పాల గ్లాస్ తీసుకున్నాడు. శాంతి డోర్ క్లోజ్ చేసి వచ్చి సత్య సగం తాగిచ్చిన పాల గ్లాస్ని తీసుకొని తాగుతూ ఎలా ఉంది నా రూమ్ అన్నది. ఏముంది అని ఈ రూమ్లో అన్నాడు. అంటే అన్నది. ఏముంది అని బాగుంది అని చెప్పాలని మేడం అన్నాడు సత్యగారు. అంటే నా రూమ్ బాలేదా అన్నది. నీ అంత అందంగా ఉంది అన్నాడు. మరి బాలేదన్నారు అని అన్నది. ఏదో సరదాగా అన్నానులే అన్నాడు. సరే ఇంకా పడుకోండి అన్నది శాంతి. అప్పుడేనా అన్నాడు. మరి ఏం చెయ్యాలి ఇప్పుడు అన్నది. నీకు తెలియదా ఏంటి అన్నాడు సత్య దగ్గరికి తీసుకొని. హహా నాకు తెలియదు అన్నది. అబ్బా సత్య అన్నది. ఏంటి అని అన్నాడు. ఏంటిది అన్నది. మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అన్నాడు. దానికోసమనే పెళ్ళి అన్నది. కాదనుకో, ఇది ఒక పార్టీ అన్నాడు. ఇలాంటివి బాగానే చెప్తావు అని అన్నది. నేనేం చేసినా అడ్డు చెప్పవు కదా అన్నాడు. శాంతి సైలెంట్గా ఉంది. అందులోనే తనకి జవాబు దొరకడంతో ఇద్దరు కాసేపు సరదాగా గడిపి నిద్రపోయారు. ఇక్కడ వంశ్, రామ్ నెక్స్ట్ డే లేచి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చారు. వంశ్, ఆద్య నువ్వు కూడా ఆఫీస్కి రావచ్చు కదా అన్నాడు. ఎందుకన్నయ్యా అన్నది. ఏం చేస్తావు నువ్వు ఇంట్లో అన్నాడు. ఏముంది, అమ్మమ్మ లక్ష్మి ఉన్నారు కదా, వాళ్ళకి హెల్ప్గా ఉంటాను అన్నది. ఏం అవసరం లేదు, శాంతమ్మ ఉంది కదా అన్నాడు. అది కాదన్నయ్య, మనం చూసుకునే దానికి వేరే వాళ్ళు చూసుకునే దానికి తేడా లేదా అన్నది. అంటే ఇంత చదువుకొని నువ్వు ఇంట్లోనే ఉంటావా అన్నాడు. నాకు ఇలాగే బాగుందన్నయ్య, నాకు రావాలనిపిస్తే నేనే చెప్పి వస్తాను అన్నది. సరే నీ ఇష్టం అన్నాడు వంశ్. ఇవాటి నుంచి నేను ఇంటి దగ్గరే వర్క్ చేస్తాను అన్నది లక్ష్మి. ఎందుకు నువ్వు సరిగ్గా తిని కూర్చో చాలు అన్నారు సావిత్రమ్మ గారు. అమ్మమ్మ ప్లీజ్, ఇంట్లో కూర్చుంటే నాకు బోర్ కొడుతుంది, మీరే పని చేయనివ్వడం లేదు కదా అన్నది లక్ష్మి. ఇప్పుడు చేయనిస్తే పనంతా చేస్తావు కదా అన్నాడు వంశ్. అది కాదు శ్రీ అన్నది. చూడు మహా, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, నువ్వు బేబీని కనే వరకు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ చెప్పారు. నువ్వు నా మాట వినకుండా ఉంటే నేను నీతో మాట్లాడటం అదే లాస్ట్ అవుతుంది అని అన్నాడు శ్రీ అని అన్నది లక్ష్మి. ఒకటి చెప్తున్నా విను మహా, నీకు కానీ బేబీకి కానీ ఏం జరిగినా నేను ఎప్పటికీ నిన్ను క్షమించను అని అన్నాడు వంశ్. వద్దు వద్దు, నువ్వు అలాంటి డెసిషన్ తీసుకోకు, నేను జాగ్రత్తగా ఉంటానులే అన్నది. నీకోసమే కదా మహా నేను చెప్పేది అన్నాడు వంశ్. సరేలే నువ్వు చెప్పినట్లే వింటాను, కానీ నువ్వు తొందరగా ఇంటికి రావాలి అన్నయ్య కూడా అన్నది. సరే ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా వస్తానన్నాడు. ఓకే జాగ్రత్తగా వెళ్ళిరండని ఆద్య ఎదురు వెళ్ళు ఇద్దరికీ అన్నీ చెప్పింది. ఏయ్ నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు అన్నది. ఎప్పుడూ ఇలాగే అంటే కుదరదు మేడం, వెళ్ళు, లేదా వాళ్ళు ఇవాళ ఇక్కడే ఉంటారన్నది సీరియస్గా. అది కాదు అంటుంటే పదరా బంగారం అని ఆద్యని తీసుకుని బయటికి వెళ్ళాడు వంశ్. అది కాదన్నయ్యా అన్నది ఆద్య. నువ్వెప్పుడూ నెగిటివ్లా ఆలోచించకని చెప్పి రామ్ చూసుకో, నేను కార్ తెస్తానని వెళ్ళిపోయాడు వంశ్. వంశ్ వెళ్ళిన తర్వాత ఏంటి మా ఎందుకు భయం అన్నాడు. ప్లీజ్ కుమార్ అన్నది. చెప్పింది విను, ఇప్పుడు నువ్వు ఎదురు వస్తే ఏం అవుతుంది అని నీ భయం అన్నాడు రామ్ కంగారుగా. ఏమో, చిన్నప్పుడు అమ్మ వాళ్ళకి నేనే ఎదురు వెళ్ళాను రామ్, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి రాలేదు అని అన్నది బాధపడుతూ ఆద్య. నువ్వు ఇప్పుడు ఏడిస్తే కొట్టేస్తానమ్ము అని అన్నాడు రామ్. సరే ఏడవను కానీ నువ్వు చెప్పు వద్దు అని అన్నది. లేదు నువ్వు ఎదురు రావాల్సిందే, ఇవాళ ఒక్కరోజు నువ్వు రా చాలు అన్నాడు. ప్లీజ్ అన్నది.
నీకు నేనంటే ఇష్టం ఉంటే ఎదుర్రా, లేదా వద్దు అన్నాడు. వంశ్ కారు తేవడంతో రామ్ బాయ్ చెప్పి ఎక్కి కూర్చున్నాడు. ఇంకా తప్పక ఆద్య మనసులో దేవుడికి దండం పెట్టుకుని ఎదురొచ్చి ఇద్దరికి బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వచ్చి లక్ష్మి పక్కన కూర్చుంది. ఏమైందన్నారు సావిత్రమ్మ గారు. ఏం లేదు అన్నది డల్గా. నువ్వు సరిగ్గా లేవనుకో, నేను ఆఫీస్కి వెళ్తాను ఇప్పుడే అన్నది. వద్దొద్దు, నీకు జ్యూస్ తెస్తానని కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఏమైందన్నారు సావిత్రమ్మ గారు. ఏముందమ్మమ్మ, చిన్నప్పుడే వాళ్ళ అమ్మకి తను ఎదురు వెళ్ళింది, అందుకే వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేదని చుట్టూ ఉన్న వాళ్ళ అనడంతో ఆద్య అదే తన మనసులో పెట్టుకొని ఎవరికి ఎదురు రాదు అన్నది. అయ్యో, అది చిన్నపిల్ల అని చూడకుండా అన్ని మాటలు ఎలా అంటారు అన్నారు సావిత్రమ్మ గారు. అవును నాని, అప్పుడే డాడ్ వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్పి ఆద్యని తీసుకొని వచ్చారు. తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ పిన్ని బాబాయిలు మా ఇంటి పక్కన ఇల్లు తీసుకొని వచ్చారు. ఆద్యని తీసుకొని వెళ్ళారు. వాళ్ళల్లో వాళ్ళు బాగానే చూసుకున్నారు. కానీ అనుకోకుండా స్కూల్లో ట్రిప్కి వెళ్ళి తను తప్పిపోయింది అని అన్నది లక్ష్మి. వాళ్ళు చాలా వెతికారు కానీ తను ఎక్కడా కూడా దొరకలేదని బాధపడ్డారన్నది. వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని అడిగారు సావిత్రమ్మ గారు. వాళ్ళు ఇప్పుడు లేరమ్మమ్మ గారు, కొన్ని రోజులకే కాలం చేశారు ఇద్దరు అన్నది. అయ్యో అన్నారు. అన్నది. ఏంటి ఇద్దరు మాట్లాడుతున్నారు అన్నది ఆద్య వచ్చి. ఆ నువ్వెప్పుడు గుడ్ న్యూస్ చెప్తావా అని అన్నది లక్ష్మి. అది మన చేతుల్లో ఉందా ఏంటి అన్నది ఆద్య. ఎందుకు లేదు, మా అన్నయ్యని దగ్గరికి రానిస్తే అన్నది నవ్వుతూ. చీ పోవే, నీకు అసలు సిగ్గులేదు అని సిగ్గుపడుతుంది. సరే సరే, లంచ్ టైం అయింది కదా రండి అన్నది ఆద్య. సరే అని లక్ష్మి. సావిత్రమ్మ గారు ఆద్య భోజనం చేసి ఇంతకీ క్యారేజ్ పంపలేదు అన్నది ఆద్య. అవునా, ఒక్క నిమిషం ఆగు అని డ్రైవర్ ఉన్నాడా అని చూసి వచ్చి ఇప్పుడు పెట్టివు అన్నది. సరే అని ఇద్దరు కలిసి అన్నీ సర్ది పెట్టారు. ఆద్య క్యారేజ్ తీసుకొని వెళ్ళి ఇచ్చొచ్చింది డ్రైవర్కి. క్యారేజ్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళాడు. అప్పటికే లంచ్ టైం అయిపోవడంతో అందరూ ఎవరి ప్లేస్కి వాళ్ళు వచ్చి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. డ్రైవర్ రామ్ క్యాబిన్లోకి వెళ్ళి సార్ అన్నాడు. రండి, ఏమైంది ఇవాళ లేట్ అని అన్నాడు. ఏమో సార్, ఆద్యమ్మ లేట్గా ఇచ్చిందన్నాడు. సరేలే నువ్వు వెళ్ళు, నేను తీసుకుని వెళ్తానని ఆ క్యారేజ్ తీసుకొని వంశ్ దగ్గరికి వెళ్ళాడు రామ్. ఏంట్రా లేటు అన్నాడు. ఏమో ఇప్పుడే వచ్చిందిరా క్యారేజీ అన్నాడు రామ్. హ్యాండ్ వాష్ చేసుకుని లేట్ అయితే కష్టం, అసలే మీటింగ్ కూడా ఉంది అన్నాడు కదా అని తొందరగా లేచి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు వంశ్. ఇద్దరు తిన్న తర్వాత కాసేపు మీటింగ్ గురించి డిస్కస్ చేసుకొని టైం అవ్వడంతో ఇద్దరు కలిసి హోటల్కి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి క్లయింట్స్ రావడంతో నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చి కూర్చొని వాళ్ళ ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళకి నచ్చడంతో సైన్ చేసుకొని టీ స్నాక్స్ తీసుకొని క్లయింట్స్ వెళ్ళిన తర్వాత కూడా రామ్ వంశ్ ఇద్దరు ఇంటికి స్టార్ట్ అయ్యారు. కార్ని ఎవరో అడ్డు రావడంతో సడన్ బ్రేక్ వేశాడు రామ్. ఏయ్ ఏమైందిరా అన్నాడు. కార్కి ఎవరో అడ్డు వచ్చారు అన్నాడు. ఎవరు అని బయటికి వెళ్ళాడు వంశ్. అక్కడ ఇద్దరు రౌడీలు లాంటి వాళ్ళు ఉన్నారు. ఏం కావాలి మీకు అన్నాడు వంశ్. మీరు దక్కించుకున్న ప్రాజెక్ట్ అన్నాడు. వాట్?
అని అన్నాడు వంశ్. అవును, మా సార్కి ఆ ప్రాజెక్ట్ కావాలి, మిమ్మల్ని ఏం చేసైనా సరే తీసుకొని రమ్మని చెప్పాడు అన్నాడు వాడు. ఎవరా బాస్ అన్నాడు రామ్. కార్తీక్ సార్ అన్నాడు. కార్తీక్ సారా అన్నాడు వంశ్. అవును, మీకు మీరు ఇస్తారా లేదా మీరు మా చేతిలో దెబ్బలు తింటారా అన్నాడు. ఏం చేస్తావురా అన్నాడు రామ్. ఏం చేస్తానా అని కత్తి తీసుకొని మీదకి వచ్చాడు. అవును రారా నా కొడక అని మీదకి వెళ్ళాడు వంశ్. ఇద్దరిని కొట్టిపడేసి చెప్పి ఇప్పుడు మీ సార్కి మళ్ళీ నా వైపు చూస్తే చంపేస్తాను అన్నాడు వంశ్. వాళ్ళు ముక్కుతూ ములుగుతూ అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళారు. ఇక్కడ కార్తీక్ టెన్షన్తో కాసేపు చూసి రౌడీలకు ఫోన్ చేశాడు. వాడు లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అన్నాడు. ఏంటి చెప్పేది, వాడిని ఏం చేశారన్నాడు కార్తీక్. ఏం చేస్తాను సార్, వాడే మమ్మల్ని ఎరగదీశాడు, మేము హాస్పిటల్లో ఉన్నామన్నాడు. చా, ప్లాన్ ఫెయిల్ అయిందని ఫోన్ని అక్కడే విసిరేసి సోఫాలో కూర్చున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చారు రామ్ వంశ్ వాళ్ళు. కార్తీక్ దగ్గరికి వచ్చి పక్కనే కూర్చొని ఏంట్రా ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడుతున్నావా అని అన్నాడు రామ్. రే మీరేంట్రా ఇక్కడ అని అన్నాడు కోపంగా. కథ ఇంకా ఉంది. మరి ఈ కార్తీక్ ఎవరు? నిజంగా ఆద్య భయపడుతున్నట్టుగానే తను ఎదురొస్తే ఏమైనా జరుగుతుందా? మరి రామ్ వంశ్ల జీవితంలోకి వచ్చిన ఈ శత్రువు ఎవరు తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.